ఓం గం గణేశాయ నమః. అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. మన భారతదేశమంతా అశేష ప్రజానీకం సంతోషంగా జరుపుకునే పండుగ వినాయక చవితి, గణేష్ నవరాత్రులు. ఆ పార్వతీపుత్రుడు, శివపార్వతీపుత్రుడు గణేశుడు అతి శీఘ్రంగా కోరిన వారికి కోరికలు తీర్చే ఆ వినాయకుడు ఏ విఘ్నాలు లేకుండా ఏ శుభకార్యమైనా జరిపేందుకు ముందు వినాయకుడినే పూజిస్తాము కదా. భగవంతుని ఆరాధన మనకు ఆధ్యాత్మిక చింతన, భగవంతుని ఆరాధన. భగవంతుని ఆరాధన వల్ల మనకు మన కోరికలు నెరవేర్చుకునేందుకే కాక మన మానసిక ఆనందము కూడా మనకు లభిస్తుంది భగవంతుని ఆశ్రయించటం వలన. ఈ వినాయకుడు మనకు విద్యను, జ్ఞానాన్ని, సిద్ధిని, మోక్షాన్ని, సకల కోరికలను తీరుస్తాడు వినాయకుడు. భక్తి శ్రద్ధలతో అందరూ వినాయకుని పూజిద్దాం. అందరికీ ఆ వినాయకుని అనుగ్రహం కలగాలి. పిల్లలు విద్యలో వృద్ధి చెందాలి, విద్యాభివృద్ధి కలగాలి, వ్యాపార వృద్ధి, మహిళలకు సౌభాగ్య వృద్ధి, సత్సంతానం, సకల సౌభాగ్యాలను ప్రసాదించాలని కోరుకుంటూ ఆ వినాయకునికి కృతజ్ఞతాపూర్వక పూర్వకముగా నమస్కారం చేసుకుందాం. వినాయకుణ్ణి ప్రార్థిద్దాం. గణేశ శరణు, గణేశ శరణు, గణేశ శరణు, శరణం గణేశ.